రామాయణంలో శూర్పణఖ ఒక ముఖ్యమైన పాత్ర. రాముడికి రావణాసురునితో వైరం ఏర్పడడానికి శూర్పణఖే ప్రధాన కారణం. కానీ రావణాసురుని సంహారం తర్వాత శూర్పణఖ ఏమైందో చాలా మందికి తెలీదు. శూర్పణఖ ముక్కు చెవులు లక్ష్మణుడు కోసివేయడంతో తర్వాత తన ముఖం ఎవరికీ చూపించడం ఇష్టం లేక ఎప్పుడూ తన ముఖాన్ని గుడ్డతో కప్పి ఉంచేది. రావణుడు మరణించాక శూర్పణఖ రాక్షసులకు గురువైన శుక్రాచార్యుని ఆశ్రమంలో జీవించింది. రాముడితో జరిగిన యుద్ధంలో అతి కొద్ది మంది రాక్షసులు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు. రాక్షస జాతి తుడిచిపెట్టుకుపోతుందేమో అనే భయంతో శుక్రాచార్యుడు మహాశివుని గురించి తపస్సు చేస్తాడు. తపస్సు మెచ్చిన శంకరుడు శుక్రాచార్యునికి ఒక శివలింగం ఇచ్చి, ఎప్పుడైతే ఆ శివలింగాన్ని ఒక వైష్ణవుడు గంగాజలంతో అభిషేకం చేస్తాడో అప్పుడు రాక్షస జాతి నశిస్తుందని శుక్రాచార్యునితో చెప్తాడు. శివలింగానికి హిందువులు అభిషేకం చేయడం సర్వసాధారణం కాబట్టి శుక్రాచార్యుడు ఆ శివలింగాన్ని భారతదేశానికి దూరంగా ఒక ఎడారిలో ప్రతిష్ఠ చేయాలని శూర్పణఖకు చెప్తాడు. శూర్పణఖ ఆ శివలింగాన్ని భారతదేశానికి దూరంగా ఒక ఎడారిలో ప్రతిష్ఠించి మిగిలిన తన జీవితం అక్కడే గడుపుతుంది. ఆ ఎడారి ప్రాంతమే నేటి మక్కా మదీనా. అప్పుడు శూర్పణఖ ముఖం కప్పుకుని ఉండే ఆచారాన్ని వారి వారసులైన ముస్లిం మహిళలు ఇప్పటికీ కొనసాగిస్తున్నారు. రాక్షస జాతిని కాపాడిన వారి గురువైన శుక్రాచార్యుని మీద గౌరవంతో ఇస్లాం ఆచరించేవారు శుక్రవారాన్ని పవిత్రంగా భావిస్తారు. వాస్తవానికి ఇస్లాం ఒక మతం కాదు, ఒక దినచర్య వంటిది. ఇస్లాం మతాన్ని స్థాపించిన మహమ్మద్ అరబ్ దేశానికి చెందిన వాడని అందరికీ తెలిసిందే. అక్కడ ఎడారులు తప్ప పంటలు పొలాలు ఉండవు. వారు చెట్లు పచ్చదనం కోసం వెతుకుతారు. అందుకే వారికి పచ్చరంగు ఇష్టమైన రంగు అయింది. అక్కడ చెట్లు కలప తక్కువగా ఉండడంతో చనిపోయిన శవాలను దహనం చేయడం కష్టంగా మారడం వల్ల శవాలను భూమిలో పాతిపెట్టడం ఆచారం అయింది. పంటలు పొలాలు లేకపోవడంతో జంతువులను చంపి ఎక్కువగా మాంసాహారం తినడం అలవాటుగా మారింది. తీవ్రమైన ఎండలు కాసే ప్రాంతం కాబట్టి తల మీద టోపీ పెట్టుకోవడం అలవాటైంది. ప్రజలందరూ ఒకే తెగకు చెందిన సంచార జాతి కాబట్టి అన్నా చెల్లెళ్ళు పెళ్లి చేసుకోవడం ఆచారం అయింది. ఎడారులలో నీరు తక్కువ, మర్మావయవాలను శుభ్రం చేసుకోవడం కష్టం కాబట్టి జననాంగం ముందు భాగం కత్తిరించుకునే ఆచారం వచ్చింది. మక్కాలో శివలింగం ఉందని తెలిపే అనేక ఆధారాలు కూడా ఉన్నాయి. మహమ్మద్ ప్రవక్త పూర్వీకులలో ఒకరైన ఉమర్ బిన్నే హషం రచించిన సైరుల్ వకుల్ కావ్యంలో మక్కాలో శివారాధన గురించి, ఈ ప్రాంతాన్ని విక్రమాదిత్యుడు పరిపాలించినట్లు కూడా వివరించబడింది. సామాన్య శకానికి పూర్వం పద్దెనిమిదవ శతాబ్దంలో అరేబియా ప్రాంతంలో నివసించిన లబీ బిన్నే అక్తబ్ బిన్నే తుర్ఫా అనే కవి తన రచనలలో నాలుగు వేదాల గురించి, ఆ ప్రాంతంలో శివారాధన గురించి తన రచనలలో తెలిపాడు. మక్కా నుండి సంగ్రహించిన వివిధ పురాతన వస్తువులను టర్కీలోని ఇస్తాంబుల్ మ్యూజియంలో భద్రపరిచారు. వాటిలోని కొన్ని ఆధారాలను బట్టి అరేబియాను హిందూ రాజులు పరిపాలించడం మరియు ఆ ప్రాంతంలో శివారాధన గురించి తెలుస్తుంది. ఇవన్నీ మక్కాలో శివారాధన గురించి తెలిపే ప్రధాన ఆధారాలు. మక్కా ప్రాంతంలో ఇస్లాం మతం పుట్టకముందు అక్కడ మక్కేశ్వరాలయం అనే శివాలయం ఉండేదని, ఆ ఆలయం వల్లే ఆ ప్రాంతానికి మక్కా అనే పేరు వచ్చిందనే వాదన కూడా ఉంది. అరబిక్ భాషలోని చాలా పదాలు సంస్కృతం నుండి రావడం కూడా అరేబియా ప్రాంతంలో హిందుత్వం ఉండేది అనే వాదనను బలపరుస్తుంది. ముందు చెప్పినట్లు శూర్పణఖ వారసులు ఎడారులలోకి వెళ్లిన తర్వాత తమ అలవాట్లను ఆ ప్రాంతానికి తగినట్లుగా మార్పులు చేసుకున్నారు. అవే తర్వాతి కాలంలో వారికి ఆచారాలుగా మారాయి.